మేము చిన్న ఉన్నప్పుడు చలిమంట కాడ కూర్చోవడానికి యుద్ధాలు చేసేటోళ్ళం. ఇంట్లో తెలియకుండా అగ్గిపెట్టెలు ఎత్తుకచ్చుడు, అరే నువ్వు కొద్దిగా గడ్డి తీసుకురారా, నువ్వు కందిపొరక తీసుకురాయే, అందరి ఇంటికా నుంచి మనిషికి రెండు పొయ్యిల కట్టెలన్నా తీసుకురావాలని రూల్స్ పెట్టేటోళ్ళు. ఈ రూల్స్ ఫాలో కాకపోతే మంట కాడ కూర్చొని ఇచ్చేటోళ్ళే కాదు.
ఈలం
సరే తీయని అన్ని తీసుకొచ్చి మంట కాడ కూర్చుంటే ఆ పొగ ఏందో నా దిక్కే వచ్చేది, నా కళ్ళలోనే వచ్చేది.
అది
అందరు చిన్నప్పుడు ఇట్లా అనుకునే ఉంటారు కదా. ఇది ఇచ్చంతరం ఏంటంటే ఇప్పుడు మంట కాగుతున్నా నా దిక్కే వస్తుంది పొగ, అప్పటి నుంచి ఇప్పటిదాకా నన్ను ఇడిచే పెడతలేదు. మా తరం తర్వాత వచ్చిండు వినిగాడు.
లేదు.
చలికాలంలో చలిమంట అంటే నా ఊరి మా ఆడకట్టోళ్ళకి మా ఇంటి ముందటి వినిగాడే గుర్తుకత్తాడు. ఆడు మంట కోసం ఆ గడ్డి తీసుకొచ్చుడు, ఈ పుల్లు ఏరకచ్చుడు, దాని మీద పెట్టిన ఇంట్రెస్ట్ చదువు మీద పెట్టుంటే ఇయ్యాల ఒక రేంజ్ లో ఉండేటోడు. పాల కేంద్రంలో పాలు పోసేటోళ్ళు, మా ఆడకట్టోళ్ళు రోడ్డు మీద పనుండి అటు ఇటు నడిచేటోళ్ళు ఆగి అని మంట దగ్గరికి రావాల్సిందే. అంత ఫేమస్ ఆడి చలికాలం చలిమంట. ఆ తర్వాత నేను పెద్దగా అయినా పెళ్ళయింది, ఇప్పుడు వాడు కూడా పెద్దగా ఏదో జాబ్ చేసుకుంటుండు. వాని తర్వాత మంటేస్టోళ్ళు ఉన్నారేమో కానీ ఇప్పుడు ఎక్కువ మేము పోం కాబట్టి మాకేం తెలియదు. అప్పటి నుండి మళ్ళీ నా పెళ్ళైన గిన్నేళ్ళకి ఇప్పుడే మంటకాడ కూర్చున్నా. మొన్న వడ్ల మంట మీద కప్పిన గడ్డుంటే దాంతో సలిమంట వేసుకున్నాం.
కున్నాం.
ఎంతైనా మన నైంటీస్ కిడ్స్ చిన్నతనమే వేరు. ఏ కాలమైనా ఆ కాలానికి తగ్గట్టు ఏదో రకంగా ఎంజాయ్ చేసేటోళ్ళము. నిజంగా ఆ రోజుల్ని మస్తు మిస్ అవుతున్నా. మళ్ళా రాని మనం తిరిగి పోని, అయినా జ్ఞాపకాలల్లో ఎప్పటికీ ఉంటాయి. మరి మీరు చలికాలంలో ఎట్లా ఎంజాయ్ చేసేటోళ్ళు కమెంట్ చేయరి. అట్లే వీడియో నచ్చితే లైక్ చేసుడు మర్చిపోకుర్రి.